Hi, welcome to SubhanGkworld. Today topic వచ్చేసి మౌర్య అశోకుడు బౌద్ధ మత ప్రచారం కోసం వివిధ ప్రాంతాలకు కొందరిని పంపాడమ్మా. ఆ ప్రముఖులు ఎవరో మనం చూసుకుందాం. వీటి మీద మనకు కంపల్సరీ అడుగుతున్నాడమ్మా క్వశ్చన్స్. ఓకే, సో అశోకుడు సింహళ దేశం అంటే శ్రీలంకకు ఎవరు పంపాడు? తన కుమారుడైన మహేంద్ర మరియు కూతురు సంఘమిత్రను పంపాడమ్మా బౌద్ధ మతాన్ని ప్రచారం చేయడానికి. దేని పరంగా అంటే సింహళ గ్రంథాలైన దీపవంశం, మహావంశం పరంగా. సో సింహళ దేశానికి మహేంద్రుడు సంఘమిత్రను పంపాడు. ఓకే, నెక్స్ట్ బనవాసి అంటే కర్ణాటక రక్కితను పంపాడు, రక్కితను పంపాడు. ఓకే, ఇక మహిషి మండలం అంటే మైసూర్ ఎవరు? మహాదేవుడు వెళ్ళాడు. బౌద్ధ మతం ప్రచారం చేయడానికి మహాదేవుడు వెళ్ళాడు. ఓకే, ఇక సువర్ణభూమి సోనా ఉత్తర, సువర్ణభూమికి వెళ్ళింది ఎవరు? సోనా ఉత్తర. ఓకే, నెక్స్ట్ చైనా ఉపగుప్తుడు మా. చైనాకు బౌద్ధ మత ప్రచారం చేయడానికి ఎవరు వెళ్ళాడంటే ఉపగుప్తుడు. ఓకే, ఇక నేపాల్ చారుమతి, అశోకుని కూతురుమ్మ చారుమతి. ఓకే, నెక్స్ట్ మహారాష్ట్ర మహాధర్మ రక్షిత, మహారాష్ట్రకి వెళ్ళింది ఎవరంటే మహాధర్మ రక్షిత. ఓకే, ఇక గ్రీకు ప్రాంతాలకు వచ్చేసి మహారక్షిత, మహారక్షిత. ఓకే, ఇక గాంధార ప్రాంతానికి మజ్జాలిక వెళ్ళారు, మజ్జాలిక వెళ్ళారు. ఓకే, సో వీళ్ళు ప్రముఖమైన వ్యక్తులు బౌద్ధ మతాన్ని ప్రచారం చేయడానికి సో మౌర్య అశోకుడు పంపాడమ్మా. ఓకే, ప్రతి ఒక్కరూ SubhanGkworld subscribe చేయండి, నెక్స్ట్ షేర్ చేయండి. Okay, thank you, all the best.